Hi friends, welcome to SaiSree EduTech. Myself Srinivasulu. ఈ వీడియో తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా మీరు. ఏపీపీఎస్సీ ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏ సబ్జెక్ట్ని ముందు చదవాలి, ఎలా చదివితే సిలబస్ త్వరగా పూర్తవుతుంది అన్న మూడు పాయింట్ల గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. ముందుగా జీరో నుంచి ఎలా స్టార్ట్ చేయాలనే పదం ఉంది కదా, దాని గురించి వివరించే ప్రయత్నం చేస్తాను చూడండి. మీరు కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా లేదా ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నా మీరు ముందు చేయాల్సిన పని అసలు గ్రూప్ 2 అంటే ఏంటి, ఎన్ని పేపర్లు ఉంటాయి, ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి అనేది మనకు క్లారిటీ ఉండాలి. ఒకవేళ క్లారిటీ లేకపోతే ముందు ఆ క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. మనకు వాటి గురించి క్లారిటీ వచ్చిన తర్వాత ముందు సిలబస్ కాపీని తీసుకోండి. తెలుగు మీడియం స్టూడెంట్స్ అయితే తెలుగు కమ్ ఇంగ్లీషు రెండు లాంగ్వేజ్లో ఉన్నటువంటి పీడిఎఫ్ని మీ దగ్గర హార్డ్ కాపీ పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఓన్లీ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ అయితే ఇంగ్లీష్ కాపీ మాత్రం సరిపోతుంది. ఈ సిలబస్ కాపీ ఫిజికల్గా మన దగ్గరకు వచ్చిన తర్వాత నుంచి APPSC Group 2కి సంబంధించిన సిలబస్ కాపీలో ఏదైతే ఉందో ఆ మొత్తం మన మైండ్లో ఉండేలాగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఈ సిలబస్లో ఉన్నటువంటి ఏ చిన్న పదం కూడా మిస్ కాకుండా ప్రతి పదము మన మైండ్లో ఉండే విధంగా మనము ప్లాన్ చేసుకోవాలి. అసలు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయిన మనం చేయాల్సిన మొట్టమొదటి పని సిలబస్పై మంచి అవగాహన ఉండడం. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే మనం ఏ సబ్జెక్ట్ అయినా చదివేటప్పుడు అది ఎంతవరకు చదవాలి, ఎంత చదివితే సరిపోద్ది, దాని పరిధి ఎంత ఉందనే విషయం మనకి సిలబస్పై అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మనకు అర్థమవుతుంది. లేదంటే ఆ సబ్జెక్ట్ని పట్టుకొని ఆ సబ్జెక్ట్లో ఎంతవరకు చదవాలో మనకు తెలియక, ఎంతైతే సిలబస్లో ఉందో మనకు అర్థం కాక ఆ బుక్ను మొత్తం చదువుకుంటూ రీసెర్చ్ చేస్తూ ముందుకు వెళ్ళిపోతాం అన్నమాట. అందువల్ల ఎంతవరకు చదవాలనే అవగాహన మనకి ఎప్పుడు వస్తుందంటే సిలబస్ పై మనకు పూర్తి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే అది ఎంతవరకు చదవాలి, ఎక్కడ ఆపాలనే అంశాల మీద పూర్తి అవగాహన వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆ సిలబస్ కాపీ మొత్తాన్ని మీరు మైండ్లో ఎక్కించుకున్న తర్వాత ముందుగా ఏ సబ్జెక్ట్తో మొదలు పెట్టాలనే విషయం గురించి చర్చిస్తానని చెప్పాను కదా. సిలబస్లో ఉన్న సబ్జెక్ట్స్లో ఏదో ఒక సబ్జెక్ట్స్ మీకు డిగ్రీ లెవెల్లో టచ్ అయి ఉంటుంది, ఖచ్చితంగా టచ్ అయి ఉంటుంది. లేదా ఉన్న సబ్జెక్ట్లో మీకు బాగా ఇంట్రెస్ట్ ఉన్న ఒక సబ్జెక్ట్తో మొదలు పెట్టండి. ముందుగా మీరు ఏ సబ్జెక్ట్ చదవాలని డిసైడ్ అయ్యారో ఆ సబ్జెక్ట్కి సంబంధించి ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఏపీపీఎస్సి కానీ, టీఎస్పిఎస్సి కానీ, యూపీఎస్సి కానీ, ఇతర రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ కానీ పెట్టిన ఎగ్జామ్స్ ప్రీవియస్ ఇయర్ పేపర్స్ మనకు నెట్లో దొరుకుతాయి. అవి ఒకసారి గ్యాదర్ చేసి పెట్టుకునే ప్రయత్నం చేయండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఏ ఏ ఏరియాస్ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయో, ఎంత డెప్త్గా వస్తున్నాయో మనకు అర్థమయ్యేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలా అనాలిసిస్ చేయడం వల్ల మనం ఎంతవరకు చదవాలనేది మనకు బాగా అర్థమవుతుంది. నెక్స్ట్ త్వరగా సిలబస్ ఎలా పూర్తి చేయాలనే పాయింట్ ఉంది కదా, దాని గురించి వివరించుకుందాం. ఇక్కడ అందరూ చేసే తప్పు మనం చేయకూడదు. ఈ తప్పు మనం చెయ్యం కూడా. ఎందుకో ముందు మీకు అర్థమవుతుంది. మనం ఈ వీడియో ముందు పాయింట్లో చెప్పుకున్నాం కదా, జీరో నుంచి స్టార్ట్ చేయడం ఎలా అనే అంశం దగ్గర సిలబస్ పై అవగాహన అవసరమని చెప్పుకున్నాం. మనకు ఆ అవగాహన ఉంది అంటే మనం అందరికంటే ముందే సిలబస్ కంప్లీట్ చేసుకోగలం. అది ఎలాగో చూద్దాం చూడు. ఎగ్జాంపుల్ పాలిటీ సబ్జెక్ట్ని తీసుకోండి. ఒక సామాన్య అభ్యర్థి పాలిటీ అనగానే ఏ లక్ష్మీకాంతో, ఏ ప్రభాకర్ రెడ్డి సారు, కృష్ణారెడ్డి సారు ఏదో ఒక బుక్ తీసుకొని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చదివే ప్రయత్నం చేస్తారన్నమాట. అది ఒక సామాన్య అభ్యర్థి చేసే పని. మనం అలా ఎందుకు చేస్తాం? మనం అలా చేయం. ఎందుకు చేయం? మనకు సిలబస్ పై అవగాహన ఉంది కాబట్టి. ఈ సిలబస్ పై అవగాహన ఉండడం వల్ల మన దగ్గర ఉన్న సిలబస్ కాపీలో ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనే హెడ్డింగ్ కింద ఎన్ని అయితే వాడు సబ్ హెడ్డింగ్స్ ఇచ్చుంటాడో అవన్నీ వాడు హారిజాంటల్ ఫార్మాట్లో ఇచ్చుంటాడు. దాన్ని మనం ఏం చేస్తామంటే వర్టికల్ ఫార్మాట్లో నెంబర్స్ వేసి రాసుకుంటాం అన్నమాట. ఇట్లా రాసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ పాలిటీకి సంబంధించిన మొత్తము మనకి సిలబస్కి సంబంధించి ఎన్ని టాపిక్స్ ఇచ్చారనేది మనకు అక్కడ క్లియర్ కట్ ఐడియా ఉంటుందన్నమాట. ఈ క్లియర్ కట్ ఐడియా ఉండడం వల్ల 1 to 15 కానీ, 1 to 20 కానీ, 1 to 40 కానీ ఎన్ని సబ్ హెడ్డింగ్స్ మనకు వచ్చినా వాటిని ఒక్కొక్కటి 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 కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళగలం. అలా కాకుండా ఓన్లీ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని ఇచ్చాడంటే ఖచ్చితంగా మనం బుక్ అంతా చదవాల్సిందే. ఇక్కడ ఏమైంది, APPSC Group 2కి సంబంధించి స్పెసిఫిక్గా 5 యూనిట్స్కి సంబంధించి కొన్ని కొన్ని పాయింట్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ 5 యూనిట్స్కి సంబంధించి ఫస్ట్ యూనిట్లో మనం సెగ్రిగేట్ చేసుకోగలిగితే ఎన్ని టాపిక్స్ వస్తాయి, సెకండ్ యూనిట్లో మనం సెగ్రిగేట్ చేసుకోగలిగితే ఎన్ని టాపిక్స్ వస్తాయి, థర్డ్ యూనిట్లో మనం సెగ్రిగేట్ చేసుకోగలిగితే ఎన్ని టాపిక్స్ వస్తాయి, అలాగే ఫోర్త్ ఫిఫ్త్లో కూడా ఎన్ని టాపిక్స్ వస్తాయి అనేది వాళ్ళు మనకిచ్చిన హారిజాంటల్ ఫార్మాట్లో ఉన్న సిలబస్ని మనం వర్టికల్ ఫార్మాట్లో కానీ రాసుకోగలిగితే మనకు అక్కడ చాలా తొందరగా సిలబస్ పూర్తి చేయగలము. ఏంటి, వాళ్ళు చదివేది అదే బుక్, మనం చదివేది అదే బుక్ కదా, సిలబస్ ఎలా కంప్లీట్ చేయగలమని మీరు అనుకుంటున్నారు కదా. చూడండి, ఇప్పుడు పాలిటీ బుక్ మొత్తం పక్కన పెట్టుకొని చూసారంటే ఏ ఒక 200 టాపిక్స్ 300 టాపిక్స్ పాలిటీ బుక్లో ఉంటాయి. ఇప్పుడు మన సిలబస్ని ఈ పాలిటీ బుక్ని రెండు పక్కన పెట్టుకొని చూడగలిగితే మన సిలబస్ మొత్తం మీద మనకు ఒక 50 టాపిక్స్ ఒక 60 టాపిక్స్ వస్తాయి అన్నమాట. ఇవి ఎలా వస్తాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పేపర్ 1కి సంబంధించిన సబ్జెక్ట్కి సంబంధించి, పేపర్ 2కి సంబంధించిన 2 సబ్జెక్ట్స్ గురించి ఆ హారిజాంటల్లో ఉన్న సిలబస్ని వర్టికల్ ఫార్మాట్లో మనం ఎలా సెగ్రిగేట్ చేసుకోవాలి, ఎలా యూనిట్స్ వైజ్ డివైడ్ చేసుకోవాలి, ఎలా సిలబస్ని మనకు అనుగుణంగా మనం మార్చుకోవాలనే విషయాన్ని గురించి మీకు ఫర్దర్గా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇలా సెగ్రిగేట్ చేసుకొని చదవడం వల్ల ముందు సిలబస్లో ఏదైతే పాయింట్ ఇచ్చారో ముందు దాన్ని మనం కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. అలా సిలబస్లో ఇచ్చిన టాపిక్స్ అన్ని మనం కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా పాలిటీలో చదవాల్సిన చాలా టాపిక్స్ మన బుక్లో ఉంటాయి అప్పుడు మనం సెకండ్ ప్రిఫరెన్స్ లాగా వాటికి ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ అట్లా ముందుకు వెళ్ళాలన్నమాట. ఇక్కడ అక్కడ చెప్తాను చూడండి. ఇప్పుడు పాలిటీ బుక్లో పౌరసత్వం అనే ఒక టాపిక్ ఉంది కదా, ఈ పౌరసత్వం అనే టాపిక్ సంబంధించి మనకి APPSC Group 2కి సంబంధించిన సిలబస్లో లేదు. కాకుంటే మనం పాలిటీ బుక్ ఓపెన్ చేయంగానే ఫస్ట్ సెకండ్ యూనిట్లో మనకు పౌరసత్వం గురించి ఖచ్చితంగా తగులుతుంది అనమాట. అది అక్కడ చదవాల్సిన అవసరం ఉన్నప్పటికీ మనం అక్కడ చదవము. ఎందుకు చదవము? మన సిలబస్లో స్పెసిఫిక్గా మనకు ఏం చదవాలో మనకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ మనకు సిలబస్ రూపంలో ఇచ్చింది కాబట్టి అది చదవద్దు అని అయితే నేను చెప్పను. ఫస్ట్ మనం దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి? మన సిలబస్లో ఏదైతే ఉందో దానికి ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ వెళ్ళడం వల్ల మన సిలబస్ తొందరగా కంప్లీట్ చేయగలం అందరితో కంపేర్ చేసుకుంటే. ఈ పౌరసత్వము ఇలాంటి టాపిక్స్ చాలా చాలా ఉంటాయి కదా మన సిలబస్లో లేనివి, ఇవి చదవద్దా అని మీ క్వశ్చన్ రావచ్చు. చదువుదాం. ఎప్పుడు చదువుదామంటే వన్స్ మనకి ఏపీపీఎస్సి వెబ్సైట్ నుంచి మనం డౌన్లోడ్ చేసుకునే సిలబస్ కాపీ ఉంది కదా, ఆ సిలబస్ కాపీలో ఉన్నటువంటి టాపిక్స్ అన్ని మనం కవర్ చేసుకున్న తర్వాత వీటికి వద్దాం. ఇలా సిలబస్లో ఏదైతే ఉందో ఆ టాపిక్ని చదవడం వల్ల అందరికంటే ముందే మనం సిలబస్ని కంప్లీట్ చేసిన వాళ్ళం అవుతాం. నా ఛానల్కి సంబంధించి ఈ ఛానల్లో APPSC Group 2కి సంబంధించిన ఎకానమీ సబ్జెక్టుకి సంబంధించి క్లాసులు అయితే ఉన్నాయి. అవి నేను రెగ్యులర్గా చేయడం జరుగుతుంది. అవి ఉచితంగానే అందరికీ ఫ్రీగా చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నాను. ఒకసారి ఈ ఛానల్లో విజిట్ చేసి చూడండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. నా వీడియోస్కి సంబంధించిన ఏవైనా సూచనలు, సలహాలు ఇవ్వాలనుకుంటే మీ కామెంట్స్ రూపంలో తెలియచేయగలరు. నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఈ సిలబస్ని ఎలా సెగ్రిగేట్ చేసుకోవాలనే విషయం గురించి, మెయిన్స్కి సంబంధించిన బుక్స్ లిస్ట్ గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక్కొక్క సబ్జెక్టుకి సంబంధించి ఏ ఏ బుక్స్ మన దగ్గర ఉండాలి, ఆ సిలబస్ని ఎట్లా డీకోడ్ చేసుకోవాలనే విషయాన్ని ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క వీడియో రూపంలో చేసే ప్రయత్నం నేను చేస్తాను. Thank you so much.